నమస్తే అండి. తాజాగా బంగ్లాదేశ్ పరిస్థితులు చాలా క్లిష్టంగా ఉన్నాయి, ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేంటంటే వివరాల్లోకి వెళ్ళి చూస్తే బంగ్లాదేశ్ మాజీ ప్రధాని కుమారుడు ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. దాన్ని ఇప్పుడు వివరాల్లోకి మనం వెళ్ళి వెళ్తే ఎందుకు ఇట్లాంటి ప్రమాదకర పరిస్థితి వచ్చిందని చూస్తే, రిజర్వేషన్ల కోటా అంశంపై ఆందోళనకారులు అధికార పార్టీ శ్రేణుల మధ్య తీవ్రమైనటువంటి ఘర్షణలతో బంగ్లాదేశ్లో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిపోయాయి. అయితే నిరసనకారులు తన అధికార నివాసాన్ని చుట్టుముట్టేందుకు రావడంతో షేక్ హసీనా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేశారు. బంగ్లాదేశ్లోనే ఉంటే ప్రాణహాని ప్రమాదం ఉందని గుర్తించిన ఆమె హుటాహుటిన ఈవేళ సోమవారం భారత్కు వచ్చారు, మన దేశానికి. ఇక్కడ ఆశ్రయం ఇచ్చేందుకు భారత ప్రభుత్వం ససేమిరా అంటున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆమె యూకేలో ఆశ్రయం కోరవచ్చంటూ కథనాలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో షేక్ హసీనా కొడుకు సాజిబ్ వాజిద్ జాయ్ కీలక ప్రకటన అయితే చేశారు. షేక్ హసీనా తిరిగి రాజకీయాల్లోకి రాకపోవచ్చునని వాజిద్ జాయ్ అన్నారు. దేశాన్ని మార్చడానికి ఆమె ప్రయత్నించారని, అయితే ప్రభుత్వంపై ప్రజలు బలమైన సెంటిమెంటు కారణంగా ఆమె నిరాశ చెందారని, అందుకే వైదొలిగారని చెప్పారు. ఆమె బంగ్లాదేశ్ను రూపాంతరం చెందించారు. షేక్ హసీనా అధికారం చేపట్టినప్పుడు బంగ్లాదేశ్ను విఫలమైన దేశంగా పరిగణించేవారు, పేద దేశంగా చూసేవారు. అయితే నేడు ప్రస్తుతం ఆసియాలో ఎదుగుతున్న పులులలో ఒకటిగా బంగ్లాదేశ్ను పరిగణిస్తున్నారు అని జాయ్ అన్నారు. బీబీసీ వరల్డ్ సర్వీస్ న్యూస్ అవర్లో ఈ కార్యక్రమంలో సాజిబ్ వాజెద్ జాయ్ ఈ మేరకు మాట్లాడారు. అయితే నిరసనకారులతో సజావుగా వ్యవహరించడంలో ప్రభుత్వం దారుణంగా విఫలమైందంటూ వ్యక్తమవుతున్నటువంటి ఆరోపణలు వాస్తవం కాదని జాయ్ తోసిపుచ్చారు. వాళ్ళు నిన్ననే పదమూడు మంది పోలీసులను కొట్టి చంపారు. అలాంటి పరిస్థితుల్లో జనాలు గుంపులు గుంపులుగా వస్తే పోలీసులు ఏం చేస్తారని మీరు భావిస్తారు భావిస్తున్నారు అంటూ ప్రశ్నించారు ఆయన. షేక్ హసీనా ఆదివారం నుంచే రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారని పేర్కొన్నారు. ఇక కుటుంబ సభ్యుల ఒత్తిడి మేరకు తన భద్రత కోసం దేశం విడిచి వెళ్ళిపోయారంటూ వివరించారు. కాగా షేక్ హసీనాపై పలు విమర్శకు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఆమె అవినీతి, బంధుప్రీతితో పాటు పౌర హక్కులను అణచివేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలపై ఆమె తీసుకొచ్చిన ఆర్థిక పురోగతి అభివృద్ధిని మసకబార్చాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే బంగ్లాదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా అక్కడ విద్యార్థులు కొన్ని రోజులుగా నిరసనలు తెలుపుతున్నారు. బంగ్లాదేశ్ విముక్తి కోసం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో అశువులు బాసిన వారి వారసులు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం కోటా అమలులో ఉండగా, ఈ పద్ధతిని సంస్కరించి ప్రతిభ ఆధారంగా పట్టం కట్టాలని అక్కడ వర్సిటీ విద్యార్థులు, ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఈ క్రమంలోనే వారు జరి వారు జరిపిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. అల్లర్లలో పెద్ద మొత్తంలో ప్రాణ నష్టం జరిగింది. అల్లర్లకు బాధ్యత వహిస్తూ షేక్ హసీనా రాజీనామా చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. అయితే నిరసన ప్రదర్శనలకు షేక్ హసీనా ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్న అధికార అవామీ లీగ్ పార్టీకి వ్యతిరేకించింది. దీంతో ఆందోళనకారులు అవామీ లీగ్ పార్టీ నాయకుల మధ్య హింసాత్మక ఘర్షణలు జరిగాయి. ఇప్పటి వరకు ఏకంగా మూడు వందల మందికి పైగా మరణించారు ఈ ఘర్షణల కారణంగా. దేశంలో ఇంత కల్లోల పరిస్థితులు చెలరేగినా షేక్ హసీనా రాజీనామా చేయకపోవడంతో లక్షలాది మంది నిరసనకారులు సోమవారం ఆమె అధికారిక నివాసాన్ని చుట్టుముట్టారు. దీంతో ఆమె తన పదవికి రాజీనామా చేసి దేశాన్ని వీడారు. భద్రత కోసం ఆర్మీ హెలికాప్టర్లో భారత్కు చేరుకున్నారు. ఈ విషయాన్ని పత్రికా ముఖంగా ఆమె కుమారుడు చెప్పుకొచ్చారు.